ఇల్లంతకుంట మండల కేంద్రంలో పురుగు మందుల వినియోగంపై అవగాహన కల్పించారు. పురుగు మందు పిచికారీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇల్లంతకుంట రైతు వేదికలో బీసీఐ ప్రాజెక్టు ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఇల్లంతకుంట గ్రామంలో WWF India Navakranthi ఉత్పత్తిదారుల సంస్థ వారు నిర్వహిస్తున్న బీసీఐ ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండలంలోని రైతులకు బీసీఐ ప్రాజెక్టు యొక్క ఆవశ్యకతను, పురుగు మందుల విష ప్రభావం, అలాగే వినియోగించే విధానం, పురుగు మందుల పిచికారీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సమగ్ర సస్యరక్షణలో రసాయన నియంత్రణ పద్ధతులు, ముఖ్యంగా బయోకంట్రోల్ ఏజెంట్స్ గురించి రైతులకు WWF BCI project PU manager Kalali Mahender, Myadagoni Mallesh, Kancham Anil పాల్గొన్నారు. వీణవంక మండల కేంద్రంలో ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, స్వరాష్ట్రం కోసం పరితపించిన తొలితరం ఉద్యమకారులు, తొలి తెలంగాణ ఉద్యమంలో తన మంత్రి పదవికి రాజీనామా చేసిన త్యాగశీలి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వీణవంక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ నిజాముద్దీన్ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
పత్తి మార్కెట్లో ఆలస్యంగా కొనుగోలు ప్రారంభమయ్యాయి. తేమ పేరుతో జాప్యం చేయగా రైతుల నిరీక్షణ తప్పలేదు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లోకి వచ్చిన పత్తిని కొనుగోలు చేయడానికి వ్యాపారాలు ముందుకు రాకపోవడంతో పాటు తేమ సాకు పేరిట కొనుగోలును ఆలస్యం చేయడంతో రైతులు అసహనం వ్యక్తం చేశారు. దాదాపు గంట పాటు కొనుగోలు జాప్యం జరగడంతో రైతులు మార్కెట్లోనే నిరీక్షణ చేశారు. వ్యాపారులందరూ దసరా తర్వాత కొనుగోలు చేసేందుకు సిద్ధమైనట్లు విశ్వసనీయ సమాచారం. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు పాత పత్తి క్వింటాలకు 74-50 రూపాయల చొప్పున కొనుగోలు చేయగా కొత్త పత్తికి క్వింటాలకు 7,025 రూపాయల చొప్పున వ్యాపారులు కొనుగోలు చేశారు. పట్టణంలో ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యాపారులు మాత్రమే కొనుగోలు చేయడానికి వ్యవసాయ మార్కెట్కు వచ్చారు. దీనికి తోడు పత్తిలో తేమ శాతం ఎక్కువగా ఉందని చెప్పడంతో కొనుగోలు ఆలస్యంగా జరిగాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు కొత్త పత్తి వస్తోంది. రైతులు తేమ లేకుండా పత్తిని తీసుకొని వచ్చి నాణ్యమైన ధరలను పొందాలని వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ రాజా తెలిపారు.
కావాలని చేస్తానవా లేకపోతే తక్కువ దొబ్బి పెట్టి చేస్తానవా?
మీరు 10 మందిలో కొంటాను, పద్ధతి కొంటాను, మీరు అమ్ముకునే కాడ అమ్ముకుంటారు.
వరంగల్కి ఏమైనా తక్కువ ఉంటానన్నా? వరంగల్ కంటే ఎక్కువ ధరలు వేస్తానా మేము?
ఇప్పుడు వాడెవడో కావాలి. ఇప్పుడు వాడు చెట్టులో ఉన్నాడు కదా, సరే వాడు ఉంటే మాట్లాడదాం. ఇక ఈ మందిలో కాదు కానీ ఏమంటే మాట్లాడదాం. సంజయ్ వచ్చినాక అలా వాడిని ఎవ్వరు విడిచిపెట్టేది లేదు.
మరి మేమే భయం కొద్ది చేస్తానా ఉన్న వ్యాపారం ఇది.
ఎవడైనా మార్కెట్ నడుస్తాం, సహకరించాల్సిందే, మార్కెట్ నడవాల్సిందే. మనం వరంగల్ కన్నా తక్కువ అమ్ముతలేము, వరంగల్ కన్నా తక్కువ చేస్తలేము.
మరి ఇక ఇంతకన్నా తక్కువ ధర దొరుకుతాను సేటు నీ ముందట నిన్న ఫోన్ మాట్లాడేది, సేటు ముందట ఫోన్ మాట్లాడి నువ్వు బండ్లు పంపకు రేపటి వద్దని చెప్పి స్పీకర్ పెట్టింటాను.
ఏది ఉన్నా చేయాల్సిందే, అదే ఏది ఉన్నా చేయాల్సిందే. అంతేనా? మేము కూడా జరిగిందా? అంటే ఇది అంతేదో జరుగుతుంది అన్నట్టే ముచ్చట. ఇప్పుడు మనం కొనటోళ్ళని ఎవరిని ఆపుతలేం కదా, ఒక ఈయన కొనువాను ఇంకోళ్ళు కొనువంటలేం కదా.
గట్లా మీ ఒక్కరు ఎవరినైనా కొనుక్కోమంటారా?
ఎవరైనా కొనుక్కోవాల్సిందేనే, ఎవరైనా చేయాల్సిందేనే, ఏదైనా నడిపేయాల్సిందే.
మీ మాకే కావాలనే ఉందా పడుతుంది
మార్కెట్ నడవాలి మనకు కావాల్సింది. కానీ ఇప్పుడు ఓపెన్ మార్కెట్ నడవాలి.
ఓపెన్ మార్కెట్,
నీకు చేతగాక ఇది కాదు
అట్లా వానికి ఏమని చెప్తాడంటే మేము 6,063 అంటే మనకి 7,000 అమ్మిన ఈ పత్తి ఇప్పుడు కాదు పరిస్థితి, రేపు పొద్దున పాటు నష్టపోతాడు. నష్టపోతే మరి ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది? లంచ్ వరకు నువ్వు ఇచ్చే పత్తి పడితే నష్టపోయినా పైసలు ఇయ్యరంటే ఎవరి దగ్గర మీద పడతాను? అవి
ఇప్పుడు మీరు అట్లా ఉన్నట్టు లేదు కదా. ఇప్పుడు
జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో సామూహిక శ్రీమంతాలతో పాటు అన్నప్రాసన, అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహించారు. జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా ఐసీడీఎస్ హుజూరాబాద్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు పౌష్టికాహారం తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CDPO Suguna, ICDS supervisor Padmavathi, Swachhata Hi Seva Karimnagar coordinator Kishan Swamy, Swachh Bharat coordinator Ramesh, Jammikunta MPDO Bhimesh, శిశు సంక్షేమ శాఖ అధికారి Rohini, Vavilala health educator Mohan Reddy, వివిధ శాఖల అధికారులు, అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు. కాగా ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా అడిషనల్ కలెక్టర్ రావాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల రాలేకపోవడం మూలంగా కార్యక్రమాన్ని అధికారులు ఆలస్యంగా నిర్వహించారు. దీంతో అక్కడికి విచ్చేసిన బాలింతలు, గర్భిణీ స్త్రీలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
కానీ సూపర్వైజర్ కానీ ఎవరైనా నా డిపార్ట్మెంట్ నుంచి చెప్పాల్సింది ఏంటంటే, మనం ఏ తింటాం, ఏ తినాలి. మునగాకు ఎవరు తినరు, మనం ఎంత మొత్తుకున్నా తినరాదు. కానీ తీసేసి మంచిగా కోసుకొని వండుకుంటాం. కానీ పొట్టు కూడా తింటారు ఉంటారు.
ఆకలి టెస్ట్ అంటే ఏంటిదంటే ఫస్ట్ బరువు తీస్తాం. పిల్లవాడి బరువు తీసిన తర్వాత పిల్లవాడి బరువు నార్మల్ ఉన్నాడా లేకుంటే లోపపోషణ ఉన్నదా అంటే నార్మల్ కంటే కొంచెము తక్కువ బరువు ఉంటే లోపపోషణ అంటారు. దానిలో ఇంకా తక్కువ బరువు తక్కువ ఉంటే సివియర్ అన్నట్టు. మామూలుగా మ్యామ్ అంటేనేమో సెంటర్లకు తీసుకొచ్చి అంగన్వాడీ టీచరు తల్లి ఇద్దరు కూర్చుండి అతని ఆ అబ్బాయి చైల్డ్కి ఆకలి టెస్ట్ చేస్తారు. అతను కనుక తింటే కనుక మనము మెడికల్ టెస్ట్ చేపిస్తాము. తినకున్నా తిన్నా మెడికల్ టెస్ట్ చేయించి ఎన్ఆర్సీకి పంపిస్తాము. అక్కడ ఎక్కువ కేర్ తీసుకుంటారు. శ్యామ్కు మ్యామ్కు ఇది తేడా అండి. ఇద్దరు లోపపోషణ కాకపోతే ఏంటంటే సివియర్ లోపపోషణ అండ్ నార్మల్ లోపపోషణ అంటారు. ఇద్దరిని కనుక మెడికల్ టెస్ట్ కంపల్సరీ అవసరం ఉంటుంది.
బీట్రూట్ని మిక్సీ తురిమి ఆయిల్లో డ్రై వేయించుకొని
ఆయిల్ అవసరం లేదు, పిండిలోనే మిక్సీ చేసి
డైరెక్ట్ మిక్సీ చేసుకొని చేసుకోవచ్చు.
ఇంకో అప్ప.
ఒక్కరు చెప్పండి, మీరు చేసుకొచ్చింది మీరు చెప్పండి.
మక్క గ్యారెలు ఇవి అందరికీ తెలుసు కదా.
మక్క గారెలు చేసుకుంటారు కదా అందరూ, చేసుకోవాలి.
ఇవి మా స్కూల్లో బాలామృతం లడ్డూలు, బజ్జీలు.
ఇక్కడ పైకి
పిల్లలు మనకు బాలామృతం డైరెక్ట్ గా తినకుంటే మనం లడ్డూలలా, బజ్జీలలా, బిస్కెట్స్ లా
ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చు.
దోశల్లా మనం వాళ్ళు ఏ దానికి ఇష్టపడతారో దానికి తగ్గట్టుగా మనం చేసుకోవాలి.
వేల వేలు ఖర్చు పెట్టుకునే వాళ్ళు మన దగ్గర అన్ని రకాల మందులు దొరుకుతున్నాయి, మన దగ్గర అన్ని రకాల ట్రీట్మెంట్ దొరుకుతుంది, ఫాలో అప్ దొరుకుతుంది. కాబట్టి ఇవి మనం తీసుకోవాలి. అంటే వైద్యం దొరుకుతుంది, ఇటు పౌష్టికాహారం దొరుకుతుంది, రెండు రకాలు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. కాబట్టి అటు అంగన్వాడీ టీచర్ కానీ ఇటు ఏఎన్ఎం కానీ ఆ సేవలు మనం తీసుకోగలిగితే మీకు ఆరోగ్యంగా ఉంటుంది, మీ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే అమ్మ తల్లి మీకు ఒక మాట చెప్తా, మీకు అక్కడ కూర్చున్నారు.
జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలోని ఖాదీ బండార్ కార్యాలయంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట రూరల్ గ్రామాల్లోని పారిశుధ్య కార్మికులకు డాక్టర్ కార్తిక్, డాక్టర్ విజయ్ కుమార్ వైద్య ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అదేవిధంగా వావిలాల ఖాదీ ప్రతిష్టాన్ను అధికారులు పరిశీలించారు. జమ్మికుంట మండలం గ్రామాల్లోని గ్రామ పంచాయతీలో పనిచేసే 53 మంది పారిశుధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. పారిశుధ్య కార్మికుల హెల్త్ ప్రొఫైల్, హెల్త్ కార్డ్స్లో నమోదు చేసి ఆరోగ్య సమస్యలు ఉన్న ముగ్గురు కార్మికులను ఆరోగ్య పరీక్షల నిమిత్తం జిల్లా హాస్పిటల్కి రిఫర్ చేశారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించారు. సీజనల్ వ్యాధుల గురించి డ్యూటీ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి క్లుప్తంగా వివరించారు. ఆరోగ్య సంరక్షణ కొరకు గ్లౌజులు, బూట్లు తప్పకుండా ధరించాలని, పొగాకు, అంబర్, గుట్కాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కార్మికులకు సూచించారు. ఆరోగ్య సమస్యలు ఉన్న కార్మికులకు బ్లడ్ శాంపిల్స్ సేకరించి ల్యాబ్కి పంపించారు.
ఏదైతే ఎంతమంది అయితే మన గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళకి మొత్తం కంప్లీట్ వాళ్ళకు మనము ఒక హెల్త్ ప్రొఫైల్ కార్డ్ అని చెప్పేసి ఒక కార్డు కూడా మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కార్డు దీంట్లో వాళ్ళ యొక్క మొత్తం కంప్లీట్గా వ్యక్తిగత వివరాలు మొత్తం తీసుకుంటాం. ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఏంటిది, గతంలో వాళ్ళకి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, లేకుంటే ఏంటిది ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటిది అని చెప్పేసి మొత్తం వాళ్ళ హిస్టరీతో పాటు మొత్తం టోటల్ దీంట్లో మనము ప్రిజర్వ్ చేస్తున్నాము. ఇక్కడ కూడా మనకు చాలా రకాలమైన పరీక్షలు చేస్తున్నాం. ఇక్కడ థైరాయిడ్ ప్రొఫైల్ అయితే ఏంటిది, కొలెస్ట్రాల్కు సంబంధించింది కావచ్చు, తర్వాత హిమోగ్లోబిన్ ఎంత ఉన్నది, షుగర్ పరీక్ష చేయడము, ఇట్లాంటి పరీక్షలు కూడా మనం ఇక్కడ హెల్త్ క్యాంప్లో చేస్తున్నాము. వాడినా కూడా మనకు ఎన్సిడి కింద షుగరు, బీపీ రెండు రకాలు కూడా మనకు ప్రైవేట్ సంబంధించినంత మందులు క్లారిటీగా క్లియర్ మందులు ఉన్నాయి మన దగ్గర. ఆ మందులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంటుంది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మనము దీంట్లో భద్రపరిచి కంపల్సరీగా వాళ్ళకు ఏదైతే బెనిఫిట్ కావాలనేది ఏంటది కంపల్సరీగా దీంట్లో పరీక్షలు చేసి మనం ట్రీట్మెంట్ అయితే.
అనంతరం వావిలాల గ్రామంలో గల ఖాదీ ప్రతిష్టాన్ పరిశీలించి అక్కడ తయారవుతున్న దారము వస్త్రాల గురించి కార్మికులను, ఉద్యోగులను అడిగి తెలుసుకున్నారు. వివిధ రకాల వస్త్రాలను తయారు చేయడంలో కార్మికులు నిమగ్నమై ఉండగా ప్రత్యక్షంగా అధికారులు నూలు వడుకుతున్న పరికరం వద్ద కూర్చున్న స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో UNICEF director Kishan, MPDO Bhimesh, MPO Venkateswarlu, deputy DMHO doctor Chandu, special officer Naveen, health educators Mohan Reddy, అలాగే ప్రతాప్, ఖాదీ డైరెక్టర్ శ్రీనివాస్, డిఎల్పిఓ శ్రీనివాస్, డాక్టర్లు కార్తిక్, విజయ్ కుమార్, సిడిపిఓ సుగుణ, సూపర్వైజర్లు Sadanandam, Kusumakumari, Padma, lab technician Ramakrishna, Saikumar, staff nurse ANMS Rama, Haimavathi, Tirumala మరియు ఆశాలు పాల్గొన్నారు.
దారం తయారై
అది డ్రైవర్ సార్, అంటే దూది, అది దూది. ఇక్కడ తీసుకుందాం. దీని నుంచి వెళ్ళి మనం యారన్ చేస్తున్నాం. ఇది యారన్ నుంచి 4 కౌంట్. ఇది కార్పెట్స్ నుంచి చద్దడానికి పనిచేస్తుంది.
కంప్లీట్గా
ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీణవంక మండల కేంద్రానికి చెందిన కోలా రాజయ్య అనే వ్యక్తికి జైపూర్ ఫుట్ అమర్చడం జరిగింది. వీణవంక మండలం కనపర్తి గ్రామానికి చెందిన కోలా రాజయ్య అనే గీతా కార్మికుడు ప్రమాదవశాత్తు తన కుడికాలు కోల్పోయి ఆలయ ఫౌండేషన్ కోఆర్డినేటర్ గాదె గుణసాగర్ను సంప్రదించుకు ఆపరేషన్ ఫౌండేషన్ మార్గదర్శకులు పరికి పండ్ల నరహరి ఐఏఎస్ అధికారి చొరవతో భగవాన్ మహావీర్ ట్రస్ట్ సౌజన్యంతో అతనికి జైపూర్ ఫుట్ను అందించడం జరిగింది. ఆలయ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ద్వారా వైద్యం, విద్య మరియు ఉపాధి ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో మా సేవా కార్యక్రమాలు గత సంవత్సరం నుండి చేస్తున్నామని నరహరి ఐఏఎస్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉండి కూడా జన్మభూమిపై సేవ చేయడం చాలా అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాల్లో ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. జమ్మికుంట పట్టణంలోని భగవద్గీత జ్ఞాన మందిరం ఆధ్వర్యంలో ఘనంగా కృష్ణ జన్మదినోత్సవ వేడుకలు. జమ్మికుంట మండలంలోని వావిలాల గ్రామంలో సామూహిక శ్రీమంతాలు.
జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఆలస్యంగా ప్రారంభమైన పత్తి కొనుగోలు. మానేరు వాగు నుండి అక్రమంగా ఇసుక తరలిస్తున్న 4 లారీల పట్టివేత.
SSC SITI NEWS ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. అంతవరకు సెలవు.